జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో గంజాయి, డ్రగ్స్ నివారణపై విద్యార్థులచే అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా additional SP Naresh Naik, DSP Ramulu, CI Ram Narasimha Reddy, police సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ మాట్లాడుతూ విద్యార్థులు గంజాయి, డ్రగ్స్ పట్ల అవగాహన కలిగి ఉండాలని, పోలీస్ శాఖ తరపున గంజాయి నిర్మూలనకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని, గంజాయి సేవించడం ద్వారా యువత వారి జీవితం నాశనం చేసుకోవద్దని, గంజాయి, డ్రగ్స్పై పిల్లల తల్లిదండ్రులు అవగాహన కలిగి ఉండాలని, ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్న గంజాయి నిర్మూలనకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
ఈ గంజాయిని తాగడానికి అలవాటు పడుతున్నారు. ఎందుకంటే గంజాయి మనకు పక్క రాష్ట్రాలైన ఛత్తీస్గఢ్లో విరివిగా పండిస్తున్నారు. అది అక్కడి నుంచి మన తెలంగాణ రాష్ట్రంలో వస్తుంది. తెలంగాణ రాష్ట్రం మీదుగా పక్క రాష్ట్రాలకు మహారాష్ట్ర, బీహారు, మిగతా రాష్ట్రాలకు కూడా రావడం జరుగుతుంది. ఈ క్రమంలో మన దగ్గర యువత కూడా కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, లేబర్ కమ్యూనిటీ కావచ్చు, చాలా మంది కూడా సిగరెట్లలో గంజాయిని పొగాకు స్థానంలో గంజాయి లీవ్స్ ని అందులో పెట్టుకొని తాగుడుకు అలవాటు పడుతున్నారు. ఇది చాలా ప్రమాదం. మును ముందు ఈ గంజాయిని మనము కంట్రోల్ చేయకపోతే చాలా ప్రమాదము యువతకు ముఖ్యంగా. మరి దీంట్లో భాగంగా ఈరోజు ఈ యాంటీ డ్రగ్స్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మన జిల్లా ఎస్పీ గారి ఆదేశం ప్రకారంగా మన భూపాలపల్లి జిల్లాలో కూడా అన్ని పోలీస్ స్టేషన్ వారీగా ఎవరైతే గంజాయి స్మోక్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేస్తున్నాం, వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తున్నాం, వాళ్ళకు గంజాయి ఎక్కడి నుంచి వస్తుంది ఆ ఛానల్ని బ్రేక్ చేస్తున్నాం. ఖచ్చితంగా గంజాయి తాగే వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా గంజాయిని పొరుగు రాష్ట్రాల నుంచి తెచ్చేవారు కావచ్చు, వ్యాపారం చేసేవారు కావచ్చు, ఎవరైనా కూడా ఈ గంజాయి వ్యాపారంలో ఎవరు ప్రమేయం ఉన్నా కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. ప్రొఫెషనల్ అఫెండర్స్ మీద పీడీ యాక్ట్ కూడా పెట్టబోతున్నాం. యువత కూడా గంజాయిని మానాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ప్రజలు కూడా ఈ గంజాయి పట్ల అప్రమత్తంగా ఉండాలి, మీ పిల్లల పట్ల అప్రమత్తంగా ఉండాలి, పోలీసులకు సమాచారం ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను.